అందరికీ నమస్కారం. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు చెకౌట్ పేజ్లో మనం ఒకటి గమనిస్తూనే ఉంటాం. అదేంటంటే బై now pay later అనే ఆప్షన్. ఆహా, ఎంత బావుంది కదా! వడ్డీ లేదు, సులువైన వాయిదాలు, చూడ్డానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ ఈ సౌలభ్యం వెనుక అస్సలు కథేంటి? ఏదైనా మతలబుందా? సరే, ఈరోజు మనం ఈ బిఎన్పిఎల్ ప్రపంచంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలు సంగతేంటో ఈ స్లైడ్స్ ద్వారా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? తొంభై ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. అబ్బా, ఎంత పెద్ద నంబర్ కదా ఇది! ఇది ఊరికే చెప్పిన అంకె కాదు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక్క అమెరికాలోనే ఈ buy now pay later market విలువ ఇంత ఉండబోతోందని అంచనా వేస్తున్నారు. అంటే ఇది ఫైనాన్స్ ప్రపంచంలో ఒక సైలెంట్ రెవల్యూషన్ అన్నమాట. మనం వస్తువులు కొనే విధానాన్ని, డబ్బు ఖర్చు పెట్టే పద్ధతిని ఇది పూర్తిగా మార్చేస్తోందనడానికి ఇదే పెద్ద నిదర్శనం. ఇక్కడ చూడండి, ఇది చాలా ముఖ్యం. దాదాపు అరవై శాతం మంది, అంటే పది మందిలో ఆరుగురు తమ దగ్గర డబ్బులు లేకపోయినా కొనలేని వస్తువుల్ని కొనడానికే ఈ బిఎన్పిఎల్ వాడుతున్నామని ఒప్పుకున్నారు. వావ్, అసలు బిఎన్పిఎల్ ఇంత సక్సెస్ అవడానికి కారణం ఇదేనన్నమాట. ఇది కేవలం పేమెంట్ని వాయిదా వేయడం కాదు, మన బడ్జెట్కి మించి ఖర్చు పెట్టడానికి ఒక దారి చూపిస్తోంది. సరిగ్గా ఇక్కడే అసలు పాయింట్ మొదలవుతుంది. సౌకర్యానికి ఆర్థిక క్రమశిక్షణకు మధ్య ఉండే ఆ చిన్న గీత గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సరే, మనం మొదటి సెక్షన్లోకొచ్చేద్దాం. సులువైన చెల్లింపుల పెరుగుదల. అసలు ఈ పేమెంట్ పద్ధతి ఇంత పాపులర్ ఎలా అయ్యింది? మరీ ముఖ్యంగా యువతలో దీనికి ఇంత క్రేజ్ ఎందుకొచ్చింది? ఒకప్పుడు ఎక్కడో ఒకటి కనిపించే ఈ ఆప్షన్ ఇప్పుడు చూస్తే దాదాపు ప్రతి ఆన్లైన్ స్టోర్లోనూ కనిపిస్తోంది. దాని వెనుకున్న కథేంటో చూద్దాం పదండి. ఈ నంబర్లను ఒక్కసారి చూడండి. రెండు వేల ఇరవై రెండులో పన్నెండు శాతం మంది వాడితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అది పదిహేను శాతానికి పెరిగింది. అదేంటి, పెద్ద పెరుగుదల కాదే అని అనిపించొచ్చు. కానీ ఆ తేడా అంటే ప్రతి సంవత్సరం లక్షల మంది కొత్తగా ఈ పద్ధతిని వాడటం మొదలు పెడుతున్నారన్నమాట. సో ఇది కేవలం ఒక ట్రెండ్ కాదు, జనం కొనే పద్ధతుల్లో వస్తున్న ఒక పెద్ద మార్పు అని ఈ అంకెలు మనకు స్పష్టంగా చెప్తున్నాయి. ఇక్కడ చూడండి, జనరేషన్ గ్యాప్ ఎంత క్లియర్గా కనిపిస్తోందో. జెన్ జీ, మిలేనియల్స్ అంటే మన యువత పాత తరాలతో పోలిస్తే దాదాపు రెట్టింపు మంది ఈ బిఎన్పిఎల్ వాడుతున్నారు. ఎందుకలా? వాళ్ళు డిజిటల్ పేమెంట్స్కి బాగా అలవాటు పడ్డారు కదా. పైగా క్రెడిట్ కార్డులలాగా పెద్ద పెద్ద రూల్స్, కండిషన్స్ లేకుండా సింపుల్గా ఉందని వాళ్ళు దీన్ని ఇష్టపడుతున్నారేమో. సరే, ఇప్పటిదాకా బానే ఉంది. ఇప్పుడు మనం అసలు మ్యాటర్లోకి వస్తున్నాం. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఈ బిఎన్పిఎల్ మనతో ఎందుకు ఎక్కువ ఖర్చు చేయిస్తుంది? దీని వెనుకున్న సైకాలజీ ఏంటి? ఇది కేవలం వాయిదాల మ్యాజిక్ కాదు, అంతకు మించి మన మైండ్తో ఆడే ఒక చిన్న గేమ్ ఉంది. అదేంటో చూద్దాం.
దీన్నే సైకాలజీలో పేమెంట్ డీకప్లింగ్ అంటారు. పేరు కొంచెం కష్టంగా ఉన్నా విషయం చాలా సింపుల్. అంటే కొన్నప్పుడొచ్చే ఆనందాన్ని డబ్బులు కట్టేటప్పుడు వచ్చే బాధ నుంచి వేరు చేయడం అనమాట. ఆలోచించండి, ఒకేసారి ఇరవై వేలు పెట్టి ఫోన్ కొనడానికి, నెలకు ఐదు వేల చొప్పున నాలుగు నెలలు కట్టడానికి ఎంత తేడా ఉంటుంది? రెండోది అంత బాధగా అనిపించదు కదా. ఆ క్షణంలో అది పెద్ద ఖర్చులా అనిపించదు. సరిగ్గా ఇదే మనల్ని ఇంకా ఇంకా ఖర్చు పెట్టేలా చేస్తుంది. ఇది ఇంకో సైకలాజికల్ ట్రిక్. పెద్ద అమౌంట్ని చిన్న చిన్న వాయిదాలుగా చూడంగానే మన బ్రెయిన్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. యాభై వేల ఫోన్ని నెలకు ఐదు వేలకే కొనొచ్చు అనగానే, అరే, నా దగ్గర ఇంట చాలా డబ్బులున్నాయి కదా అనే ఫీలింగ్ వస్తుంది. దీన్నే ఇన్ఫ్లేటెడ్ బడ్జెట్ పర్సెప్షన్ అంటారు. అంటే మన బడ్జెట్ ఉన్నదానికన్నా పెద్దదిగా అనిపించడం అనమాట. ఇంకేముంది, ఈ ఫీలింగ్తోనే మనము అవసరం లేనివి కూడా కొనేస్తాం. సరే, ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది. మన దగ్గర వడ్డీ తీసుకోవట్లేదు కదా, మరి ఈ బిఎన్పిఎల్ కంపెనీలకి డబ్బులెలా వస్తాయి? వాళ్ళకేంటి లాభం? సింపుల్, వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకోరు, షాప్ వాళ్ళ దగ్గర తీసుకుంటారు. అంటే మర్చెంట్స్ దగ్గర. మరి ఆ షాప్ వాళ్ళు ఎందుకు కడతారు? ఎందుకంటే ఈ బిఎన్పిఎల్ ఆప్షన్ పెట్టడం వల్ల వాళ్ళ సేల్స్ పెరుగుతాయి. సో వాళ్ళకి లాభమే, వీళ్ళకి లాభమే. ఇప్పటిదాకా మనం బిఎన్పిఎల్ ఎంత బాగుంటుందో, దాని వెనకున్న సైకాలజీ ఏంటో చూశాం. కానీ ప్రతి నాణానికి రెండో వైపుంటుంది కదా. ఇప్పుడు ఆ రెండో వైపు చూద్దాం. ఈ సౌకర్యం కోసం మనం కట్టే అసలైన వెల ఏంటి? ఇకపై మనం నిజమైన డేటాతో దీనివల్ల వచ్చే రిస్కుల గురించి మాట్లాడుకుందాం. ఈ విశ్లేషణ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే, ఇక కంటిన్యూ చేద్దాం. ఈ నెంబర్లు చూస్తే నిజంగా కొంచెం భయమేస్తుంది. ఎవరైతే ఈ బిఎన్పిఎల్ని ఎక్కువగా వాడుతున్నారో, అంటే మన జెన్జీ, మిలేనియల్స్, వాళ్లే పేమెంట్లు లేటుగా కట్టడంలో కూడా ముందున్నారు. ఆలోచించండి, జెన్జీలో దాదాపు ముప్పై తొమ్మిది శాతం మంది ఒక్కసారైనా టైంకి కట్టలేకపోయారు. అంటే ఈజీగా ఉంది కదా అని వాడితే అంతే ఈజీగా అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదముందని ఇది మనకు హెచ్చరిస్తుంది. ఈ చార్ట్ చూస్తే మనకు అసలు విషయం అర్థమవుతుంది, జనాలు దీన్ని ఎందుకు వాడుతున్నారో. ఓకే, పేమెంట్లు వాయిదా వేసుకోవడానికనేది పెద్ద కారణమే. కానీ రెండో పెద్ద కారణం చూడండి, తమ దగ్గర కొనడానికి డబ్బులు లేని వస్తువులను కొనడానికి. అంటే చాలామంది దీన్ని కేవలం సౌకర్యం కోసం కాదు, తమ బడ్జెట్కి మించి బతకడానికి ఒక టూల్గా వాడుతున్నారన్నమాట. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇరవై ఆరు శాతం అంటే దీన్ని వాడిన ప్రతి నలుగురిలో ఒకరు తర్వాత బాధపడ్డారు, అయ్యో అనవసరంగా వాడానే అని ఫీలయ్యారు. ఎందుకంటే మొదట్లో చిన్న చిన్న వాయిదాలుగా కనిపించినవి అన్నీ కలిపి చూసుకునేసరికి అమ్మో ఇంతప్పు చేశానా అని షాక్ అవుతారు. ఆ తర్వాత వచ్చే పశ్చాత్తాపమే ఈ ఇరవై ఆరు శాతం. సరే, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది చాలా చాలా ముఖ్యం. ఇది మొత్తం గేమ్నే మార్చేసే విషయం. అదేంటంటే బిఎన్పిఎల్కి మన క్రెడిట్ స్కోర్కి ఉన్న సంబంధం. ఇప్పటిదాకా ఈ రెండింటికీ పెద్దగా లింక్ ఉండేది కాదు. కానీ ఆ రోజులు పోతున్నాయి. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది.
జాగ్రత్తగా వినండి. ఇది చాలా పెద్ద మార్పు. చూడండి, ఇప్పటిదాకా ఈ బిఎన్పిఎల్ అనేది క్రెడిట్ సిస్టమ్కి సంబంధం లేని ఒక వేరే ప్రపంచంలా ఉండేది. అంటే మనం టైంకి కట్టినా లేట్గా కట్టినా మన క్రెడిట్ స్కోర్పై పెద్దగా ఎఫెక్ట్ ఉండేది కాదు. కానీ ఫ్యూచర్లో అలా కాదు. రెండు వేల ఇరవై ఐదు చివరి నుంచి ఫైకో లాంటి పెద్ద పెద్ద క్రెడిట్ ఏజెన్సీలు ఈ బిఎన్పిఎల్ పేమెంట్ హిస్టరీని కూడా వాళ్ల లెక్కల్లోకి తీసుకోబోతున్నాయి. అంటే ఆ పాత శకం ముగిసినట్టే. దీని అర్థమేంటో చాలా స్పష్టంగా చెప్తాను. ఇకపై బిఎన్పిఎల్ పేమెంట్లను లైట్ తీసుకోవడానికి లేదు. ఒక్క వాయిదా కట్టడం లేటైనా సరే అది మన క్రెడిట్ స్కోర్ని దారుణంగా దెబ్బతీయొచ్చు. అచ్చం క్రెడిట్ కార్డ్ బిల్లు లేటుగా కడితే ఎలా ఉంటుందో అలాగే. దీని ఎఫెక్ట్ మన భవిష్యత్తు మీద పడుతుంది. హోమ్ లోను, కార్ లోను లేదా ఇంకో క్రెడిట్ కార్డ్ తీసుకోవాలంటే కష్టమవుతుంది. అంటే ఒక చిన్న వస్తువు కోసం చేసే చిన్న తప్పు మన పెద్ద పెద్ద కలల్ని దెబ్బతీయొచ్చు. సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, మరి ఇప్పుడేం చేయాలి? సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి? దానికోసమే ఈ చివరి సెక్షన్. ఇందులో మనం బిఎన్పిఎల్కి మనందరికీ తెలిసిన క్రెడిట్ కార్డులకి మధ్య ముఖాముఖి పోలిక చూద్దాం. అప్పుడు ఎవరికి ఏది బెటరో ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఈ టేబుల్ చూస్తే మనకు తేడాలు స్పష్టంగా అర్థమవుతాయి. చూడండి, క్రెడిట్ స్కోర్ పెంచుకోవాలన్నా, రివార్డ్ పాయింట్లు, క్యాష్ బ్యాక్లు కావాలన్నా, మన డబ్బుకు రక్షణ ఉండాలన్నా క్రెడిట్ కార్డ్ బెటర్. కానీ క్రెడిట్ స్కోర్ లేకపోయినా ఈజీగా అప్రూవల్ కావాలి, వడ్డీ లేకుండా వెంటనే ఏదైనా కొనాలి అనుకుంటే బిఎన్పిఎల్ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మన ఇందాక మాట్లాడుకున్నట్టు క్రెడిట్ స్కోర్ విషయంలో ఈ రెండింటి మధ్య తేడా త్వరలో పోబోతోంది. సో ప్రతిదానిలోనూ లాభాలు నష్టాలు ఉన్నాయి. చివరిగా ఒకే ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మనకు కావలసింది తక్షణ సౌకర్యమా, లేక మనం ఎదుర్కోబోయే పర్యవసానమా? చూడండి, బిఎన్పిఎల్ అనేది కత్తిలాంటిది. దాన్ని మనం తెలివిగా వాడితే ఉపయోగపడుతుంది. అదే అజాగ్రత్తగా వాడితే మనల్ని కోసేస్తుంది. అది మనకు వెంటనే కావలసిన వస్తువును అందిస్తుంది, కానీ దాంతో పాటే బాధ్యతను, రిస్క్ను కూడా తెస్తుంది. చివరికి నిర్ణయం మనదే. ఆ క్షణం సంతోషం కోసం మన భవిష్యత్తు ఆర్థిక ఆరోగ్యాన్ని రిస్క్లో పెడుతున్నామా, లేక ఈ టూల్ని మన కంట్రోల్లో ఉంచుకొని తెలివిగా వాడుకుంటున్నామా? ఆలోచించండి. ఈ విశ్లేషణ మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విశ్లేషణల కోసం తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో టాపిక్తో త్వరలోనే కలుద్దాం. అంతవరకు సెలవు.